Hello farmers, welcome back to my channel. All of you good morning and good evening అండి. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో అలా అన్నాను అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఈ తోట వచ్చేసి కళ్యాణ్ దుర్గం తాలూకాకి సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. బ్రహ్మసముద్రం మండలం అండ్ విలేజ్ వచ్చేసి చెలిమేపల్లి విలేజ్ అండి. అండ్ ఈ తోట వచ్చేసి టూ ఎకర్స్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఈ మండలం వచ్చేసి బ్రహ్మసముద్రం మండలం, చెలిమేపల్లి విలేజ్, కళ్యాణ్ దుర్గం తాలూకా. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రాజా అండి. అండ్ ఈ టమోటా క్రాప్ పెట్టి సిక్స్టీ డేస్ అయింది. హెవీ హెవీ వర్షాలకి సో చాలా వరకు ఈ తోట అనేది పడింది అని చెప్పొచ్చు. అండ్ ఈ అన్న వచ్చేసి మంచిగా అంటే కొంచెం దీని మీద ఫోకస్ పెట్టి చాలా మంచిగా అంటే స్ప్రేయింగ్స్ ఇవ్వడం కానీ టయానికి సో మంచిగా చూసుకున్నారనమాట. టమోటా తోట అయితే చాలా బాగా వచ్చింది అని చెప్పొచ్చు. అంటే వర్షాల టైంలో కూడా మంచిగా చూసుకున్నారు అని నేను చెప్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విలేజ్ మొత్తంకి కొత్త టమోటా తోటలు ఎన్ని ఎకరాల్లో పెట్టారు అంటే సాగు చేస్తున్నారు అని అడిగితే కనుక ఒక టెన్ ఎకర్స్ అలా ఉంటుంది అని మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.